హలో ఫ్రెండ్స్, బుల్లితెర నటి అంజలి అంటే తెలియని వాళ్ళంటూ ఎవరు ఉండరు. ఆమె భర్త కూడా ఒక స్టార్ యాక్టర్ అని అందరికీ తెలుసు. సరిలేరు నీకెవ్వరు సినిమాలో అతను నటించిన విషయం అందరికీ తెలిసిందే. అయితే పెళ్లి తర్వాత ఇంకా అంజలి అటోటా అయితే సినిమాలకి ఇంకా సీరియల్కి అయితే బ్రేక్ చెప్పిందనే చెప్పవచ్చు. తనకి chandhamama అనే కూతురు ఉందన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. అయితే chandhamama పుట్టిన ఇన్నేళ్లకు అయితే అంజలి మరొక గుడ్ న్యూస్ అయితే మనందరితో షేర్ చేసుకోవడం జరిగింది. తన యూట్యూబ్ ఛానల్లో అయితే ఒక వీడియో పెట్టి అందరికీ సర్ప్రైజ్ అయితే చేసేసింది. నేను మళ్ళీ తల్లిని కాబోతున్నాను అంటూ ఇంకా అంజలి అయితే ఎమోషనల్ అయితే అయిపోయింది. అసలు నేను సీరియల్ ఇవన్నీ మానేయడానికి గల కారణం chandhamama ని. తనని బాగా చూసుకోవాలనేసి నేనైతే యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఈ యూట్యూబ్లో కూడా బేబీకి సంబంధించిన వీడియోసే తీయాలనేసి నేను అనుకున్నాను. కానీ ఆడియన్స్ రిక్వెస్ట్ కొరకు అన్ని వీడియోలు అయితే నా యూట్యూబ్ ఛానల్లో అయితే పెట్టాను. ఇంకా chandhamama అంటే ఆడియన్స్ అందరికీ చాలా ఇష్టము. ఇంకా ఈ న్యూస్ అయితే ఫస్ట్ నేను chandhamama కే చెప్పాను. chandhamama కూడా చాలా హ్యాపీగా అయిపోయి నాకు ఆడుకోవడానికి ఒక తమ్ముడు రాబోతున్నాడు అనేసి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. ఇంకా నా భర్త పవన్కి అయితే నేను చాలా సర్ప్రైజ్ అయితే చేశాను. తను కూడా ఒక్కసారిగా షాక్కి గురయ్యి చాలా హ్యాపీగా అయిపోయారు అంటూ Anjali pavan అయితే తన యూట్యూబ్ ఛానల్లో అయితే వీడియో చేసి ఇంకా సర్ప్రైజ్ని అయితే అందరితో షేర్ చేసుకుంది. అదేవిధంగా అంజలి అయితే ఇన్స్టాగ్రామ్లో కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది. అయితే గిబ్లీ ఇమేజెస్తో తాను pregnant అంటూ ఒక రీల్ చేస్తూ అందరికీ తెలియజేసింది. ఇంకా చాలామంది బుల్లితెర నటులు అంజలికి అయితే కంగ్రాచులేషన్స్ అంటూ ఇంకా విషెస్ అయితే తెలిపారు. ఇంకా అంజలి భర్త పవన్ అయితే చాలా ఎమోషనల్ అయిపోయారు. chandhamama పుట్టిన తర్వాతే మాకు అదృష్టం అనేది కలిసి వచ్చింది. ఇంకా ఇన్నేళ్లకు మేమైతే ఈ స్టెప్ అయితే తీసుకున్నాము. మాకు పుట్టే అబ్బాయి అయినా అమ్మాయి అయినా సరే మాకు ఇంకో అదృష్టంగా అయితే మారాలి అనేసి అంజలి పవన్ ఇద్దరు ఈ గుడ్ న్యూస్ని అయితే తమ యూట్యూబ్ ద్వారా ఇంకా ఇన్స్టాగ్రామ్ ద్వారా అయితే తమ ఫ్యాన్స్కి, తమ వెల్ విషర్స్కి, అలాగే తమ సపోర్టర్స్కి అయితే ఈ వీడియో ద్వారా అయితే తెలియజేసుకున్నారు.